ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దళిత జాతి ముద్దు బిడ్డ, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ సుధీర్ కుమారు మన హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మీ కులానికి సంబంధించిన వ్యక్తి. తప్పకుండా ఆయన కారు గుర్తుకు మీరు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్నో అమలు కాని హామీలను ఇచ్చి గద్దెనెక్కి ఇప్పుడు ఏ ఒక్కరికి కూడా మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిండు. ఇంతవరకు ఆ ఇరవై ఐదు వందల రూపాయలు కాదు కదా, ఏ ఒక్క అమ హామీని కూడా అమలు చేయలేదు. అదేవిధంగా నిరుపేద కుటుంబాలకు, భూమి లేని వ్యక్తులకు, ప్రతి మహిళకు, ప్రతి కుటుంబానికి ఆ సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. అది కూడా అమలు చేయలేదు. ఇక కేవలం ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే మన మహిళా కుటుంబాలు, ఈ దళిత కుటుంబాలు ఏ ఒక్క రోజన్నా, నెలకు ఒక్క రోజు అయినా బస్సు ఎక్కుతాం అంతే తప్ప మీరు ఉద్యోగస్తులు కాదు. ఆ మహిళ ఆ ఫ్రీ బస్సు వలన మనకు ఎలాంటి ప్రయోజనం లేదు. కరెంటు కరెంటు కష్టాలు చూస్తాను ఇప్పుడు. ఇప్పుడే ఒక గంట సేపు కరెంటు పోయింది అంటే కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. అమలు కాని హామీలు, దళ మన రైతు బంధు ఇంతవరకు రైతు బంధు వేయలేదు. మనకు కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, ఇంతవరకు తులం బంగారం కాదు కదా, ఆ లక్ష రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి తప్పకుండా మీరు మహిళా సోదరిమణులు ఆలోచించి ఈసారి కారు గుర్తును గెలిపించి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఎరికేనా? సుధీర్ కుమార్ అంటేనే మన ఎస్సీ సమాజ.